ఫ్రెండ్స్, మా చేను పక్కన మా అన్న వెంకట సుబ్బారెడ్డి సింగం అన్న బోర్ వేసాడు. మేము బోర్ వేయలేదు. బోర్ వేసి రెడీలు వేసాడు చూడండి. మా వాళ్ళంతా, మా అక్క, మా స్వప్న, మా మరదలు అంతా మా వాళ్ళే. వీళ్ళంతా రిలేషన్ అంతా చేస్తున్నారు పని. బాగా చాలా బాగా చక్కగా చేస్తున్నారు. ఎంత చేసినా మా రైతుల కష్టం తప్పలే. ఇప్పుడు ఎర్రగడ్డలు గిట్టుబాటు తెలియదు. ఏం రమా, ఏం రమా, ఏం తినదు వద్దా మీకు? నీకు వద్దులే. వస్తున్నారు కత్తిపీటలు తీసుకొని వచ్చి చూడండి కష్టం ఎంత అంటారు ఎర్రగడ్డలు చూడు.
ఏరా మంచిది పావులు వచ్చానని చెప్పు.
మా సింగం వెంకటేశ్వర అన్న చూడండి తోట పెట్టి కష్టపడుతున్నాడు. ఇప్పుడు లోడ్ అయినా లారీ ట్రాక్టర్కు ఖర్చు రాలే, కూళ్ళకు ఇవ్వాలా. గిట్టుబాటు ధర లేదు. చెప్పున్నా నీ కష్టం చెప్పున్నా.
ఏం చెప్తా? ఎవరు తీర్చాలా? తీర్చి చెప్తే ఎవరు తీర్చాలా?
అదే ఎవరు తీరుస్తారు మన రైతుల బాధ చెప్పు.
ఎవరు వాళ్ళు తీర్చేటట్టుంటే చెప్పమను, చెప్తాం.
రైతులు అదే మనం చెప్పుకుంటే తింటారు కదా పది మంది.
తీర్చేటట్టు ఉంటే చెప్పాలా? ఊరికి ఎందుకు తీర్?
<laughs>